దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. Good promise, మంచి వాగ్దానం. ఈ ఉదయకాల సమయంలో మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు ఒక ప్రత్యేకమైన దినమని విన్నాను. అదేంటంటే ఉమెన్స్ డే అని. స్త్రీలైన వారందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. మంచి వాగ్దానంలోనికి వెళ్ళిపోదామా? ఈరోజు ప్రభు మనకిస్తున్నటువంటి మంచి వాగ్దానం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం తెరిచి మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. అందుకాయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గలదానివై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. ఆమేన్. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుచున్నటువంటి మాట, వాగ్దానము ఏమిటని మనం చదువుకున్నాం కదండి. కుమారి అనగా స్త్రీలతో దేవుడు స్త్రీలందరినీ కూడా ధైర్యపరిచేటువంటి మాట. ఈరోజు ఉమెన్స్ డే కదా. దేవుడు మనందరినీ, స్త్రీలను ఒక్కరోజు ఒక విధంగా దర్శిస్తున్నటువంటి దినమని, లేదా ప్రతిరోజు దర్శిస్తాడు ఆయన. ప్రతిరోజు కూడా ఆయన మనల్ని నడిపిస్తూ తోడుగా ఉండి ఆదరించే దేవుడే. అయినప్పటికీ ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం కాబట్టి, కుమారి, నీ యొక్క విశ్వాసము నిన్ను స్వస్థపరచును, అంతేకాదు సమాధానము గలదానివై ఇంటికి పొమ్మని. ఇక్కడ ఒక స్త్రీ గురించి ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట, ఈ యొక్క వాగ్దానము ఏమిటని అంటే, పన్నెండేండ్ల నుంచి రక్తస్రావం కలిగినటువంటి తన యొక్క బలహీనతను బట్టి బాధపడుతున్నటువంటి స్త్రీ. ఈమె పేరు ఇక్కడ రాయబడలేదు, కానీ రక్తస్రావం కలిగిన స్త్రీగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈమె చాలా ధనాన్ని ఖర్చు పెట్టిందంట, చాలా వైద్యం చేయించుకుందట, అయినప్పటికీ ఏమాత్రం కూడా ప్రయోజనం లేదంట. అటువంటి పరిస్థితిలో చా ఇంక ఇంటికి దూరంగా ఉండి, కుటుంబానికి దూరంగా ఉండి, దగ్గర ఎవరిని పిల్లల్ని దగ్గర పెట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉండి ఈమె చింతతో బాధపడుతున్న సమయంలో దేవుడు ప్రభువారు ఆమెను దర్శించారు. ఆమె ఆయన యేసు ప్రభు ఆ మార్గమున వెళుతున్నటువంటి సమయంలో ఆమె, నేను యేసు యేసయ్యను వస్త్రపు చెంగును మాత్రం ముట్టుకుంటే దేవుడు నన్ను స్వస్థపరుస్తాడనే నమ్మకంతో ఆమె జన సమూహంలోంచి ఆయన వెనుకకు వెళ్ళి ఆయన వస్త్రాన్ని ముట్టుకుందట. వెంటనే ఆమె బాధ నివారణ అయిందని బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం ఏంటని మనం ఆలోచన చేస్తే, నీవు కూడా ఒక స్త్రీగా నీ యొక్క బలహీనత ఎవరితో చెప్పుకోలేకపోతున్నావేమో, నీకున్నటువంటి పరిస్థితి ఎవరితో చెప్పుకోలేకపోతున్నావు, నీకు ఎన్నో సంవత్సరాల నుంచి నీ బాధ నీలోనే దాచుకొని, నీ యొక్క వేదన నీ గుండెల్లోనే ఉంచుకొని, నీ దుఃఖము బయటకు చెప్పుకోలేక, నీ బాధ బయటకు చెప్పుకోలేక నీవు కృంగిపోతున్నట్లుగా ఉన్ ఉన్నటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నట్లయితే దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును, నీవు సమాధానము గల దానివై ఇంటికి పోమంటున్నాడు. నీవు సమాధానము లేక ఆ బాధతో కృంగిపోతున్నటువంటి సమయంలో ఉన్నట్లయితే నిన్ను స్వస్థపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అంతేకాదు, ఈరోజు మంచి సమయం, మంచి వాగ్దానము. ఈరోజు భారతదేశ క్షేమము, రక్షణ, స్వస్థత కొరకు చిన్నమంద దీవెన గ్రౌండ్ ఈదరపల్లి మందిరములో చక్కగా ప్రార్థన జరుగుతుంది. నువ్వు ఎలాంటి అనారోగ్యంతో ఉన్నా ఇక్కడ దైవజనులు స్వస్థత ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఇక్కడ దేవుడు ప్రార్థన ఆలకించి మీ అందరి బలహీనతలను విడుదల చేయడానికి ఆయన ఇష్టంగా ఇష్టపడుతూ ఉన్నారు. దయచేసి నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే మందిరానికి రండి, ఈ మంచి సమయంలో పాల్గొనండి. మంచి వాగ్దానాన్ని విన్నావు కదా, మంచి సమయానికి రండి. ఈ మంచి వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరుస్తుంది. నీకున్నటువంటి బలహీనతల నుంచి దేవుడు తప్పిస్తాడు, నిన్ను సమాధానంతో నింపుతాడు. కాబట్టి దయచేసి మీకు సమాధానం లేనట్లయితే ఈ యొక్క స్త్రీల దినోత్సవం రోజున దేవుడు నీకు సమాధానాన్ని ఇస్తానని మాట్లాడుతున్నాడు. నమ్ముతున్నావా? నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తాం. ప్రార్థన చేసుకుందాం. సర్వలోకానికి చక్రవర్తి అయిన దేవా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాను. ఇదిగో ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి మంచి వాగ్దానం, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానము గలదానివై ఇంటికి పొమ్మని ఈరోజు నువ్వు మాట్లాడావు. ఎంతమంది ఈరోజు అస్వస్థతతో ఉన్నారో నీ సన్నిధికి వచ్చి ఈ మంచి సమయంలో పాల్గొని అయా భారతదేశ క్షేమం, రక్షణ, స్వస్థత కొరకు జరుగుతున్నటువంటి ఈ ప్రార్థనలో ప్రతి వారు ఏకీభవిస్తే సమాధానముతో వారిని ఇంటికి పంపించే దేవుడు గనక అయ్యా ప్రతి బిడ్డ తరలి రావడానికి సహాయించి నీ మందిరానికి వేగరమే వచ్చి అయ్యా నీ సన్నిధిలో అయ్యా నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రార్థనలో గడుపుతూ దైవజనుల చేత ప్రార్థన చేయించుకుంటే గనక అయ్యా వారి విశ్వాసాన్ని బట్టి మేమెంతగా చేతులేసి ఊపినా కానీ అయ్యా ప్రార్థనే గొప్ప కార్యాలు జరిగిస్తుంది, విశ్వాసమే అద్భుతం జరిగిస్తుంది గనక ప్రతి వారికి విశ్వాసము కలిగినటువంటి ప్రార్థనా జీవితం ఇచ్చి నీ సన్నిధికి వచ్చి నిన్ను అడుగుతుంటుంటే గొప్ప మేలులు దయచేయండి, సమాధానము దయచేయండి, నెమ్మదిని దయచేయండి, వారిని మీరు స్వస్థపరచండి. అయ్యా నీ సన్నిధిలో గొప్ప సాక్షిగా నీ బిడ్డలందరినీ నిలబెట్టి వాడుకుంటావని యేసయ్య నామములో, పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుని పొంది ఉన్నాం పర ప్రియా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
భారతదేశ క్షేమం కొరకు, మానవాళి రక్షణ కొరకు రోగుల స్వస్థత కొరకు మంచి సమయం ప్రార్థనలు ప్రతి నెల రెండవ శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి మూడు గంటల వరకు చిన్నమంద దీవెన గ్రౌండ్, అమలాపురం, ఎదరపల్లి. పాస్టర్ సలాది జకరియా గారు, పాస్టర్ యెహోషువ గారు వాక్య పరిచర్య చేసి ఉపవాసంతో స్వస్థత ప్రార్థనలు చేయుదురు. శక్తివంతమైన స్తుతి ఆరాధన, అద్భుతమైన సాక్ష్యములు వినిపించబడును. ప్రేమ విందు కలదు. ఉపవాసంతో రండి, దైవ దీవెనలు పొందండి.